అఘోరాల గురించి తెలియని నిజాలు ఏమిటి? వారు నిజంగా మానవ మాంసాన్ని తింటారా? అఘోరాలు నాగసాధువుల మధ్య తేడా ఏమిటి? కేచరి ముద్ర నాలుకతో క్రింద చూపించిన విధంగా సాధన చేస్తారు. యోగా, తాంత్రిక ఎక్సెట్రా సంప్రదాయాలలో అది తేలిక కాదు. ఒక్కో విధానం ఒక్కో అప్రోచ్ అండ్ మెథడ్ ఉంటాయి. కొన్ని వర్గాల వారు సౌమ్యంగా ఈ ప్రయత్నం చేస్తే, ఇంకొందరు నాలుక క్రింద దానిని పట్టి ఉంచే సన్నని తోలుని వెంట్రుక వాసి పదునైన కత్తితో కోసి, అది హీల్ అయిన తరువాత మళ్లీ కోసి మొత్తం తెగేదాకా రిపీట్. ఇలా సాధన చేస్తూ వెళ్లే తీవ్రమైన పద్ధతులు వారిలో ఉన్నాయి. అసలు ఎందుకు ఈ ముద్ర? అది వేరే టాపిక్. మనం వారి పద్ధతులతో ఏకీభవిస్తామా లేదా అన్నది అప్రస్తుతం. అఘోరాలు ప్రధానంగా రెండు సంప్రదాయాలకి చెందుతారు. భైరవుడిని ఆరాధించేవారు దత్త సంప్రదాయం వారు నాలుక రుచులు కోరుకోకూడదు అని ఏదైనా తిని బ్రతకడం అలవాటు చేసుకోవడంలో భాగంగా శవం మాంసం తినడం అలవాటు చేసుకుంటారు. కానీ రోజూ అదే తినరు. అసలు ఎందుకు ఈ ముద్ర? అది వేరే టాపిక్. మనం వారి పద్ధతులతో ఏకీభవిస్తామా లేదా అన్నది అప్రస్తుతం. అఘోరాలు ప్రధానంగా రెండు సంప్రదాయాలకి చెందుతారు. భైరవుడిని ఆరాధించేవారు దత్త సంప్రదాయం వారు నాలుక రుచులు కోరుకోకూడదు అని ఏదైనా తిని బ్రతకడం అలవాటు చేసుకోవడంలో భాగంగా శవం మాంసం తినడం అలవాటు చేసుకుంటారు. కానీ రోజూ అదే తినరు. కళ్ళు మంచి దృశ్యం చూడాలన్న తపనని, చెవులు పొగడ్తలు వినాలన్న కాంక్షని, చర్మం ముక్కు చక్కని స్పర్శ పరిమళం కోరుకోవడాన్ని నియంత్రించి ఇంద్రియ నిగ్రహం చేయాలి అన్న ప్రయత్నంలో భాగంగా సమాజానికి మింగుడు పడని మార్గాన్ని ఎంచుకుంటారు. గమనిక: ఈ మార్గం మిగతావాటికన్నా గొప్పది లేదా తక్కువ అని నేను అనుకోను. అన్నీ సమానమే. సాధకుడి స్వభావం, అభిరుచి బట్టి మార్గం. అన్ని రకాల స్వభావాల వారు తరించడానికి మార్గాలు అందుబాటులో ఉన్నాయి. సంతోషం.